యాక్చువల్గా ఆయన తల్లితోనే ఉన్నారు. ఆయన పరిశుద్ధాత్మ వల్ల ఆమె గర్భం ధరించారు. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే అండి, యేసు ప్రభువారి రక్తం ద్వారా వచ్చే బంధం ఒకటి, యేసు ప్రభువారి ప్రేమ ద్వారా వచ్చే బంధం ఒకటి, శరీర సంబంధమైన బంధం ఒకటి, రెండు బంధాలు. శరీర సంబంధమైన మనుషులు మనం వదిలేయచ్చు, కానీ యేసు ప్రభువారి యొక్క ప్రేమ బంధం అనేది వదలదు. మీకు అర్థమవుతుందా? మీరు యేసు ప్రభు ప్రేమ ద్వారా మీరు ప్రేమింపబడుతున్నారు. ఇప్పుడు నేనున్నానంటే నేనున్నాను, హేతు లేకుండానే నేను ప్రేమిస్తాను, శత్రువుల్ని ప్రేమిస్తాను. ఎందుకంటే నేను ఎందుకు ప్రేమిస్తాను? నేను యేసు ప్రభు వారి యొక్క ప్రేమని నేను అర్థం చేసుకోగలిగాను, నేను అనుభవించగలిగాను. తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా నా జీవితంలో పనిచేశారు. ఆ ప్రేమని నేను పరిపూర్ణంగా అనుభవించగలుస్తున్నాను. అనుక్షణం ప్రతినిత్యం ఆయన ప్రేమ, ఆయన ఆదరణ లేకపోతే నేను నిజంగా బ్రతకలేను.